దినోత్సవ శుభాకాంక్షలు. మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, మన భరతమాత యొక్క ఔన్నత్యాన్ని తెలియజేసే ఒక పద్యం పాడి వినిపిస్తాను. ఈ పద్యాన్ని మీగడ రామలింగ స్వామి గారు రాసి ఆలపించారు వారే. వేదముకులతోడ వేదఘోషలతోడ విలసిల్లినట్టిది వేదభూమి, రత్నాల రాశులన్ రమణీయ శోభతో ప్రసరించినట్టిది రత్నభూమి. మిసమిసలాడిన పసిడి పంటలతోడ బాసురం వైనది భరత భూమి. విజయలక్ష్మిని కొన్న వీరులందరితోడ విలసిల్లినట్టిది వీరభూమి. అన్ని మతాలకు ఆరాధనీయమై ఘన్యత గొన్నది పుణ్యభూమి. నిఖిల విజ్ఞాన ఘనులకు నిలయ భూమి, సకల విజ్ఞాన కవులకు జన్మభూమి, జన్మభూమి. అట్టి సద్భూమిలో హృదయము పొంగమమ్ము పుట్టించితి, తద్రుణమ్ము తీర్ప వందనమ్మును జేతుము ఓ భరతమాత. ఆ వేదముకులతోడా వేద ఘోషలతోడా విలసిల్లినట్టిది వేద భూమి, వేద భూమి, వేద భూమి. ధన్యవాదాలు.
Doctor Venkatesh.